మిత్రులు సినిమా విశేషాలు. ఈ ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని పెద్దలు చెబుతుంటారు. ఆ తర్కాన్ని ఆధారంగా చేసుకుని సినిమాల్లో ద్విపాత్రాభినయం అనే కాన్సెప్ట్ మొదలైంది. తెర మీద అక్కినేని నాగేశ్వరరావును చూడగానే విజిల్స్ వేసి ఉప్పొంగిపోయే జనం ఇద్దరు నాగేశ్వరరావులను ఒకేసారి తెర మీద చూస్తే ఎలా అనిపిస్తుంది? ఒకే టికెట్పై రెండు సినిమాలు చేసినంత ఆనందం వాళ్ళకి. అందుకేనేమో ద్విపాత్రాభినయాన్ని తొలిసారిగా తెలుగు ప్రేక్షకులకి రుచి చూపించిన ఇద్దరు మిత్రులు చిత్రం అఖండ విజయాన్ని అందుకుంది. మాయాబజార్, మిస్సమ్మ లాంటి ఎన్నో కళాఖండాలను నిర్మించిన బి నాగిరెడ్డి సైతం ఈ సినిమా చూసి రియల్లీ సూపర్బ్, ఇంత పెద్ద వాహిని స్టూడియో పెట్టుకొని కూడా మేము ఇలాంటి చిత్రాన్ని తీయలేకపోయాం అని అభినందించారంటే ఇద్దరు మిత్రుల చిత్రం గొప్పదనాన్ని నిర్వహించడానికి ఇంతకు మించిన ఉదాహరణ ఏం కావాలంటారు? ఇక ద్విపాత్రాభినయం గురించి తొలుత చర్చించాం. ఈ సినిమా కన్నా ముందు రాజు పేద అనే జానపద సినిమాలో బాలనటుడిగా ద్విపాత్రాభినయం చేయించారు. ఆ లెక్కన కథానాయకుడు ద్విపాత్రాభినయం చేసిన తొలి సాంఘిక తెలుగు సినిమా ఇదే అవుతుంది. సాధారణంగా ద్విపాత్రాభినయం అనగానే అన్నదమ్ముల కథగానే ఎక్కువ ట్రీట్ చేస్తుంటారు. ఇందులో మాత్రం హీరోలకి ఎలాంటి రిలేషన్షిప్ ఉండదు, ఒక్క ఫ్రెండ్షిప్ తప్ప. ఒకరి సమస్యలను మరొకరు ఎదుర్కోవడమే ఈ సినిమా ప్రధానాంశం. ఇద్దరు మిత్రులకు మూలం తాసేర్ ఘర్ అనే బెంగాలీ చిత్రం. ప్రముఖ బెంగాలీ హీరో ఉత్తమ్ కుమార్ ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రాన్ని మిశ్రీలాల్ పిక్చర్ పథకంపై రావల్ బాబు అనే నిర్మాత మంగళ చక్రవర్తి దర్శకత్వంలో నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై దసరా పండుగ సందర్భంగా పన్నెండు ప్రింట్స్తో అప్పట్లో బెంగాలీ సినిమాకు అన్ని ప్రింట్స్ చేయడం అబ్బరం. సినిమా రిలీజ్ చేస్తే సూపర్ డూపర్ హిట్ అయింది. తర్వాత కొన్నాళ్ళకి బంగ్లాదేశ్ ఆవిర్భవించాక ఈ సినిమాను ఇదే పేరుతో వేరే తారాగణంతో పునర్నిర్మించారు. Navayuga films manager partner Katragadda Srinivasarao, Akkineni, Koratala Prakasarao, T V A Suryarao భాగస్వాములుగా తన సవతి తల్లి అన్నపూర్ణ పేరిట ఓ సంస్థను ఏర్పాటు చేశారు దుక్కిపాటి మధుసూదన్ రావు. దొంగరాముడితో ఈ సంస్థ విజయయాత్ర మొదలైంది. మాంగళ్య బలం, వెలుగు నీడలు తర్వాత అక్కినేని ఇమేజ్ని దృష్టిలో ఉంచుకుని ఇద్దరు మిత్రుల చిత్రాన్ని ప్లాన్ చేశారు. వైజాగ్లో వెలుగు నీడలు శతదినోత్సవం వేడుకలు పూర్తయ్యాక Dukkipati, Navayuga Chandrasekhararao, Navayuga manager D Viswanatha Sharma, Prasad art picture అధినేత ఏవి సుబ్బారావులు కలకత్తా వెళ్ళారు. అక్కడ తాసేర్ఘర్ సినిమా చూసి అక్కినేనితో ద్విపాత్రాభినయం చేయించాలనే ఉద్దేశంతో రైట్స్ కొన్నారు దుక్కిపాటి. తాసేర్ఘర్లో మూడే మూడు సన్నివేశాలను తీసుకుని మిగిలిన కథ మొత్తాన్ని అన్నపూర్ణ సంస్థ రూపొందించింది. ఆదుర్తి కె విశ్వనాథ్ ఈ సినిమాకు అసోసియేట్ డైరెక్టర్. గోరా శాస్త్రి రచయిత, జర్నలిస్ట్. దుక్కిపాటిలు ఈ కథను చిత్రిక పట్టి ఓ రూపానికి తీసుకొచ్చారు. అంతకు ముందు వరకు తెలుగు, తమిళ భాషల్లో చిత్రాల నిర్మాణం చేస్తూ వస్తున్న దుక్కిపాటి ఈ సినిమాను నుండి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. కొన్ని కారణాల రీత్యా ఇద్దరు మిత్రులను తెలుగుకే పరిమితం చేశారు. ఈ చిత్రాన్ని ప్రతిభా శాస్త్రి తమిళంలో ఇరునబ్బర్ గర్ల్ పేరిట డబ్ చేస్తే విజయవంతమైంది. హీరో చెల్లెలి పాత్రను కొత్త ఆర్టిస్టులతో చేయించాలనుకుని చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు. పత్రికల్లో ప్రకటనలు ఇచ్చినా ఫలితం కనబడలేదు. చివరికి ఎల్వి ప్రసాద్ దగ్గర ఓ తెనాలి అమ్మాయి ఫోటోలు చూసి ఆదుర్తి ఆ అమ్మాయిని పాత్రకు ఎంచుకున్నారు. ఆ అమ్మాయే ఊర్వశి శారద. అక్కినేని చెల్లెలి వేషంలో పరిచయమైన శారద ఆయనకు జోడీగా నటించడానికి మాత్రం పదమూడేళ్లు పట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన ప్రేమలు పెళ్ళిళ్ళు సినిమాతో అక్కినేని సరసన నాయికగా నటించారామె. ఒక నాగేశ్వరరావు పక్కన హీరోయిన్గా రాజసులోచన ఎంపిక ప్రక్రియ సులువుగానే పూర్తయినా ఇంకో నాగేశ్వరరావుకు జోడీ ఎంపిక కొంచెం కష్టమైంది. షూటింగ్ కూడా మొదలైంది. వాహిని స్టూడియోలో షూటింగ్ జరు జరుగుతుండగా పక్క ఫ్లోర్లో వేరే షూటింగ్ నుండి వచ్చిన ఈవి సరోజ తోడి కోడలులో ఓ పాటను నర్తించి వెలుగునీడలు తమిళ వెర్షన్లో అక్కినేని భార్యగా నటించిన ఈవి సరోజని మరో హీరోయిన్గా ఎంచుకున్నారు దుక్కిపాటి. అయితే ఈవి సరోజన స్వతహాగా తెలుగు రాదు. అందుచేత ఆమె పలకవలసిన సంభాషణలను పార్వతి అనే ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్ చేత చెప్పించి రికార్డు చేసి తదనుగుణంగా ఈవి సరోజ చేత నటింపచేశారు. కె విశ్వనాథ్తో కలిసి సరోజన సరోజకు తెలుగు డైలాగులు పలకడంలో మంచి తర్ఫీదును ఇచ్చారు దుక్కిపాటి. అక్కినేని పక్కన పేరున్న కథానాయకులకు కాకుండా ఇద్దరు డాన్సర్లకు పెట్టడం గురించి చాలామంది విమర్శించినా దర్శక నిర్మాతలు పట్టించుకోలేదు. అన్నపూర్ణ సంస్థలో మొదటి నుండి అన్ని సినిమాల్లో నటిస్తూ వస్తున్న సావిత్రి ఇద్దరు మిత్రుల్లో తనకు వేషం లేదని తెలిసి తెగ బాధపడిపోయారు. అన్నపూర్ణ సంస్థలో పనిచేయడాన్ని ఒక అదృష్టంగానూ, గొప్ప అవకాశంగానూ నటీనట సాంకేతిక వర్గం చెప్పుకునేవారు. ఈ సినిమాలో కీలకమైన భానోజీరావు పాత్రను గుమ్మడి పోషించారు. ఇందులో భానోజీరావు చాలా క్లిష్టమైన పాత్ర. పైకి సౌమ్యంగా సుతిమెత్తగా కనిపిస్తూ తడిగుడ్డతో గొంతులు కోసే పాత్ర.
మా దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు, నేను బాగా ఆలోచించి గుమ్మడి అయితే ఆ పాత్రకు పూర్తి న్యాయం కలుగజేస్తారని బుక్ చేశాం. గుమ్మడి పాత్రను ఒక సవాల్గా తీసుకున్నారు. స్క్రిప్టు, డైలాగులు చదివించుకుని ఆ పాత్రకు విశిష్ట రూపకల్పన చేశారు. ఆయన శ్రమ, దీక్ష ఫలించాయి. ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. తర్వాత అన్నపూర్ణ వారు నిర్మించిన అన్ని చిత్రాల్లోనూ దాదాపుగా ఆయన నటించారు అని నిర్మాత దుక్కిపాటి చెప్పారు. రామభక్తునిగా రమణారెడ్డి, బుజ్జిగా పద్మనాభం, బుజ్జి తల్లిదండ్రులుగా రేలంగి, సూర్యకాంతాలు కథలో ఇమిడిపోయి మంచి కామెడీ రిలీఫ్నిచ్చారు. ఇందులో రేలంగి పాత్రకు తోడుగా పెంపుడు కుక్క చేసింది. ఈ కుక్క సెలక్షన్ చాలా తమాషాగా జరిగింది. చాలామంది తమ తన పెంపుడు కుక్కల్ని తీసుకుని ఆఫీసుకు వచ్చారు. పద్మనాభం తన పెంపుడు కుక్కకు కూడా తీసుకొచ్చారు. అది మహా తుంటరి కావడంతో దానిని వేషం దక్కలేదు. చివరికి రేలంగి ఇంటి నుండి వారు పెంపుడు కుక్కకు తీసుకువచ్చి నటింపజేశారు. ఈ చిత్రంలో నౌకరు పాత్రను ప్రఖ్యాత రంగస్థల నటుడు ప్రయోక్త కె. వెంకటేశ్వరరావు ధరించారు. సంస్థకు ఆస్థాన రచయితగా ఉన్న ఆత్రేయను దారిలోకి తెచ్చుకునే ఉద్దేశంతో ఈ సినిమాకు కొర్రపాటి గంగాధరరావుతో డైలాగులు రాయించుకున్నారు. బాపట్లలో పేరొందిన వైద్యుడైన కొర్రపాటి ఈ సినిమాలో తన కలం బలం చూపించి అందరి ప్రశంసలు పొందారు. వెలుగు నీడలు చిత్రంలో కొన్ని హాస్య సన్నివేశాలు రాసిన కొర్రపాటికి మాటల రచయితగా ఇద్దరు మిత్రులు తొలి చిత్రము, తుది చిత్రము. దుక్కిపాటి మధుసూదనరావు మొదటి నుంచి సాలూరి రాజేశ్వరరావుకు వీరాభిమాని. తమ చిత్రానికి ఆయనతో సంగీతం చేయించుకుందామని దుక్కిపాటి ముచ్చటపడ్డారు. కానీ ఎవరో సాలూరి పెట్టే ఇబ్బందుల గురించి సెలవివ్వడంతో వెనక్కి తగ్గారు. వెలుగు నీడలుకైతే రాజేశ్వరరావు గారితోనే మ్యూజిక్ చేయించుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేశారు. కానీ రాజేశ్వరరావు వస్తానని చెప్పి ఊరించి ఊరించి ఆ సినిమాకు కూడా ఎగ్గొట్టేశారు. ఇంతకీ విషయం ఏమిటంటే దుక్కిపాటి క్రమశిక్షణ గురించి ఆర్కెస్ట్రా వాళ్ళు కొంచెం ఎక్కువ చేసి చెప్పడంతో రాజేశ్వరరావు భయపడి కలవలేదు. చివరికి ఇద్దరు మిత్రులతో రాజేశ్వరరావు అన్నపూర్ణ సంస్థలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత అన్ని సినిమాలకి ఆయనే సంగీతం దర్శకుడు. ఇద్దరు మిత్రులు మ్యూజిక్ సిస్టమ్ సెట్టింగ్ చిన్న రభస జరిగింది. రోజు రాజేశ్వరరావు ఆలస్యంగా రావడంతో దుక్కిపాటి కోపడ్డారు. దాంతో రాజేశ్వరరావు అలిగి వెళ్ళిపోయారు. వారికి బదులుగా పెండ్యాల లేదా మాస్టర్ వేణుని సంగీత దర్శకునిగా పెట్టుకుందామని దుక్కిపాటి అంటే అక్కినేని ఒప్పుకోలేదు. చివరకు దుక్కిపాటి, సాలూరుల మధ్య రాజీ కుదిరింది. ఈ బంధం ఇలా చివరి వరకు కొనసాగింది. తాను తెలుగులో అనువదించిన గాలిబ్ గీతాలను అక్కినేనికి అంకితమిచ్చారు దాశరథి. ఈ సందర్భంలోనూ ఆయన శైలి బాగా నచ్చి సినిమా పాటలను రాయడానికి ఆహ్వానించారు దుక్కిపాటి. కుసి కుసిగా నవ్వుతూ పాట ద్వారా చలనచిత్ర సినిమాలోకి అడుగుపెట్టారు దాశరథి. ఈ పాట తర్వాత మరో కవ్వాలి సాంగ్ కావాలన్నారు దర్శక నిర్మాతలు. సాలూరి రాజేశ్వరరావు ట్యూన్ ఇస్తూ రాయడం చాలా కష్టం అని అనేశారు.
దశరథ్ ఏమాత్రం కంగారు పడకుండా వెనువెంటనే నవ్వాలి నవ్వాలి అంటూ పాట అందుకుని అక్కడ ఉన్న వారందరినీ ఆశ్చర్యపరిచారు. ఇలాంటి కథను ఊహించడం, అందుకు తగ్గట్టుగా స్క్రీన్ ప్లే రాసుకోవడం ఒక ఎత్తు అయితే చిత్రీకరణ మరొక ఎత్తు. ఇద్దరు నాగేశ్వరరావులు కలిసినట్టులా సీన్ రక్తి కట్టించడం ఒక రకంగా కత్తిమీద సామే. డూప్ అని తెలియకుండా ఆ సీన్స్ పండించడానికి దర్శక, కెమెరామెన్ చాలా కష్టపడే ఉంటారు. తెలుగులో తొలి ద్విపాత్రాభినయాన్ని అద్భుతంగా చిత్రీకరించి తన ప్రతిభను నిరూపించుకున్నారు సెల్వరాజ్. అందుకేనేమో శతదినోత్సవ వేడుకల్లో సెల్వరాజ్కు వజ్రాల ఉంగరాన్ని బహూకరించారు నిర్మాత. అంతకు ముందు ద్విపాత్రాభినయాన్ని ఆధారం చేసుకుని రాజు పేద చండీరాణి వంటి చిత్రం వచ్చినా ఈ ఇద్దరు మిత్రుల చిత్రం తరహానే వేరు. ఇప్పుడున్నంత సాంకేతిక పరిజ్ఞానం అప్పట్లో అందుబాటులో లేకపోయినా డూపుని ఉపయోగించి ఇద్దరు నాగేశ్వరరావుల కలయికను బాగానే మేనేజ్ చేయగలిగారు. బీద నాగేశ్వరరావు, గొప్ప నాగేశ్వరరావు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటే దృశ్యం ఆ రోజుల్లో బాగా పాపులర్ అయింది. ఇందులో ముఖ్యంగా ఒక సీన్కి కెమెరామెన్ సెల్వరాజ్ ప్రశంసలు అందుకున్నారు. నవ్వాలి నవ్వాలి పాట తర్వాత అక్కినేని కారు నడుపుకుంటూ నగరాన్ని వీక్షించుకుంటూ వెళ్ళే సీన్లో సెల్వరాజ్ ప్రతిభ అమోఘం. ఆబిడ్స్లోని తాజ్ మహల్ హోటల్ దగ్గర వీధి దీపాలు వెలుగుతున్నా కూడా ఆకాశం బాగా తెలిసే సమయంలో కారులో నాగేశ్వరరావును కూర్చోబెట్టి వెనక సీట్లో కెమెరాతో తాను కూర్చుని నాగేశ్వరరావు ముఖం తెలిసేలా ఒక బ్యాటరీ లైట్ని పెట్టి షాట్ తీశారు సెల్వరాజ్. ఈ షాట్ అప్పట్లో చర్చనీయాంశమైంది. నాగేశ్వరరావుకు డూప్గా జగన్నాథరావు అనే నటుడు నటించారు. ఇక్కడో తమ చమత్కారం చెప్పుకోవాలి. అక్కినేనికి మద్రాసులో జగన్నాథరావు డూప్గా ఉంటే హైదరాబాద్లో మాత్రం ఈ చిత్ర సహకార దర్శకుడు కేవీ రావు స్వామి చిత్రానందగా తెలుగు పాటలకు పరిచయమైన డూప్గా వ్యవహరించారు. హైదరాబాద్ షూటింగ్కి మద్రాసు నుంచి జగన్నాథరావును తీసుకురావడానికి ఎందుకనో భావించి నాతో వేషం వేయించారు. నాగేశ్వరరావులు ఇద్దరు రిట్స్ హోటల్లో వెళ్ళే షాట్స్లో నేను ఒక నాగేశ్వరరావులా నటించాను. ఇలా డూప్కి డూపుగా నటించిన తొలి నటుడిని, ఆఖరి నటుడిని నేనే అని ఓ పత్రికలో రాశారు కేవీ రావు. ఇద్దరు మిత్రులు కలిసినప్పుడు ఎలా ఉంటారు, ఏం చేస్తారని టూకీగా అసలు షాట్కి ముందు సహాయ దర్శకుల చేత నటింపజేసి షూట్ చేసేవారు. కెమెరా ఫిలింలోని చివరి ముక్కలు కత్తిరించి స్టిల్స్ స్టూడియోలో అర్జెంటుగా డెవలప్ చేసి ప్రింట్ చేయించి హరి ఆరని ఆ ప్రింట్ని తెచ్చి సెట్లో అందరికీ చూపేవారట. సినిమా ప్రధాన భాగమంతా మద్రాసులో తీసినా మ్యాచింగ్ సీన్లన్నీ హైదరాబాద్లో తీశారు. సినిమా ప్రారంభంలో వచ్చే హోటల్ సీన్స్ని రిట్స్ హోటల్లోనూ, అక్కినేని ఇంటి ఎక్స్టీరియర్ సీన్స్ను ల్యాండ్లార్డ్ జనాబ్ ఫయోజుద్దీన్ హౌస్లోనూ, అక్కినేని పెట్రోల్ బంకులో పనిచేసే సీన్స్ని పబ్లిక్ గార్డెన్స్ ఎదురుగా గల డక్కన్ సర్వీస్ స్టేషన్, ఇప్పటికీ ఆ బంకు ఉంది, అయితే పేరు మారింది. ఈ ముసిముసి నవ్వుల పాటను గండిపేటలోను, ఖుషి ఖుషిగా నవ్వుతూ పాటను రాజేంద్ర నగర్లోని రఫీ అహ్మద్ కిద్వాయ్ గార్డెన్లోను తీశారు. ఫస్ట్ కాపీ రాగానే కేవీ రెడ్డికి చూపించారు. ఆయన ఆదుర్తి సుబ్బారావుని కౌగిలించుకుని ఎంత గొప్పగా తీసావయ్యా సుబ్బారావు అని అభినందనల వర్షం కురిపించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలై ఈ సినిమా ఎంతటి విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఈ చిత్రం వంద రోజుల వేడుక హైదరాబాద్ దీపక్ మహల్లో డాక్టర్ చెన్నారెడ్డి అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ వేడుకల కోసం ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరినీ మద్రాసు నుండి ప్రత్యేకమైన చార్టర్ విమానంలో తీసుకొచ్చారు. అందరికీ మొమెంటోలను బహూకరించారు. అలాగే సంస్థ ఉద్యోగులందరికీ మూడు నెలల జీతం, రాష్ట్ర వ్యాప్తంగా ఈ చిత్రాన్ని నూరు రోజులు ప్రదర్శించిన థియేటర్ల సిబ్బందికి, నవయుగ డిస్ట్రిబ్యూటర్స్ సిబ్బందికి ఒక నెల జీతం బోనస్గా అందజేశారు దుక్కిపాటి. నవయుగ డిస్ట్రిబ్యూటర్స్ ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల బృందావన్ రూఫ్ గార్డెన్లో టీ పార్టీ ఏర్పాటు చేశారు. అప్పటి కేబినెట్ మంత్రులు అందరూ ఆ పార్టీకి హాజరయ్యారు. ఆ పార్టీలో పాట పాడిన ఆశ ఆశాలత కులకర్ణికి తమ తరువాత చిత్రం చదువుకున్న అమ్మాయిల్లో గాయకునిగా అవకాశం ఇచ్చారు. అప్పటి భారతీయ కార్మిక మంత్రి వివి గిరి హైదరాబాద్ దీపక్ మహల్లో ఈ చిత్రాన్ని సతీ సమేతంగా చూసి ప్రశంసల వర్షం కురిపించారు. ఇది అన్నపూర్ణ వారి చిత్రం అని సగర్వంగా చెప్పుకునేలా అద్భుతమైన నిర్మాణ విలువలు పాటించారు దుక్కిపాటి. ఇక నాగేశ్వరరావు అయితే ఈ రెండు పాత్రల భావ ప్రకటనల విషయంలో కనబరిచిన సామర్థ్యం, వైరుధ్యం గమనిస్తే ఆయన ఎందుకు నట సామ్రాట్ అయ్యారో అర్థమవుతుంది. లేనివాడు ఉన్నవాడెంతో సుఖపడుతున్నాడో కదా అనుకుంటాడు, ఉన్నవాడు లేనివాడు సుఖపడుతున్నాడు అనుకుంటారు. ఇద్దరు మిత్రులవుతారు, పాత్రలు మార్చుకుంటారు. అనుభవించిన తర్వాత కానీ తెలియదు జీవిత సత్యం. సుఖమనేది కలిమి లేములకు అతీతమైనది అని అక్కినేని ఈ సినిమా గురించి రాసుకున్నారు. అక్కినేనికి ఆప్తుడైన ముళ్ళపూడి వెంకటరమణ ఈ చిత్రకథను వెండితెర నవలగా మలిచారు. జనవరి పంతొమ్మిది వందల అరవై రెండులో పుస్తకం తొలి ప్రతి వేస్తే నెలలోపే మలిపత్రి వేయాల్సి వచ్చింది. అంతలా హాట్ కేక్లా అమ్ముడైంది ఈ పుస్తకం. ఈ చిత్రానికి మద్రాస్ ఫిలిం ఫ్యాన్స్ వారు ఉత్తమ చిత్రం అవార్డు, అక్కినేనికి బెస్ట్ హీరో అవార్డు లభించాయి. విడుదల ఇరవై తొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల అరవై ఒకటి. నిర్మాణ ప్రాంతాలు హైదరాబాద్, మద్రాస్. నిర్మాణ వ్యయం సుమారు పన్నెండు లక్షలు. సాంకేతిక అంశాలు thirty five mm black and white. Cinema నిడివి రెండు గంటల నలభై ఐదు నిమిషాలు, పదహారు రీళ్లు. సెన్సార్ తేదీ పద్దెనిమిది పన్నెండు పంతొమ్మిది వందల అరవై ఒకటి. అక్కినేని నటించిన తొంభై ఏడవ చిత్రం ఇది. జగపతి సంస్థకి ఇది రెండో చిత్రం. వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించిన ఐదో చిత్రం. అక్కినేని వి మధుసూదన్ కలయికలో తొలి చిత్రం.
కథ సంగ్రహం: శ్రీమంతుడు అజయ్కి పేదవాడైన విజయ్ తారసపడతాడు. అచ్చుగుద్దినట్లు ఇద్దరూ ఒకేలా ఉంటారు. మేనేజర్ భానోజీదే పెత్తనమంతా. ఇక విజయ్కి తల్లి లేదు. తండ్రి అప్పులు చేశాడు. చెల్లెలు మీనా కాపురం చిక్కుల్లో పడింది. అజయ్, విజయ్లు ఒక సంవత్సరం పాటు తమ తమ స్థానాలను మార్చుకుని పరిస్థితుల్ని ఎదుర్కోవాలని నిశ్చయించుకుంటారు. అజయ్ స్థానంలో వచ్చిన విజయ్ మేనేజర్ భానోజీ మోసం చేస్తున్నాడని గమనించి అతని కూతురు సరళతో ప్రేమ నటిస్తుంటాడు. విజయ్ స్థాన సంస్థలో వచ్చిన అజయ్ మీనా కాపురం సరిదిద్దే ప్రయత్నంలో బావ బుజ్జిని బెదిరిస్తాడు. మోటార్ మెకానిక్గా పనిచేస్తున్న అజయ్కు తన కొలీగ్ ప్రకాష్ చెల్లెలు పద్మ పరిచయమవుతుంది. విజయ్ చెల్లెలు మీనా కాపురం సరిదిద్దే ప్రయత్నంలో విజయ్ స్థానంలో అజయ్ తప్పనిసరి పరిస్థితుల్లో తన సంతకం తనే ఫోర్జరీ చేసి జైలు పాలవుతాడు. ఈలోగా భానోజీ చేతికి తాళం చెవులు చిక్కడంతో ఇనపెట్టి తెరిచి అజయ్ విజయాల ఒప్పందం సంగతి తెలుసుకుంటాడు. అయినా ఏమీ తెలియనట్లు నటిస్తూ విజయ్ సరళల పెళ్లికి ఏర్పాటు చేస్తాడు. చివరికి భానోజీ నేరాలు అంగీకరించి పోలీసులకు తొలగి లొంగిపోతాడు. అందరూ ఒకే చోట సంతోషంగా ఉండటంతో కథ సంభ సుఖాంతమవుతుంది.